హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో ఎంతో చక్కగా 7 వారాలు వెంకటేశ్వర గానామృతం అయితే జరిగిందనమాట. ఈరోజు వీడియోలో మీకు 7వ శనివారం వెంకటేశ్వర గానామృతం ఎంత చక్కగా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాదండి, ఈరోజు ఎంతో విశేషంగా స్వామివారికి కావడి తీసుకొని వచ్చారు. అలాగే ఈ ఆలయంలో ఈరోజు తిరుప్పావడ సేవ అనేది కూడా జరిగిందనమాట. ఆంటీ గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇలాగా అన్ని స్వామివారికి కళ్యాణం పూస, లడ్డు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి పక్కనే ఉన్న కృష్ణ మందిరంలో అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ నుంచి ఊరేగింపుగా మన రామాలయంలోకి ఈ కావడి తీసుకొని, అలాగే శుభలేఖ, కొబ్బరి బొండం, లడ్లు, కళ్యాణం పూస ఇవన్నీ ఊరేగింపుగా రామాలయం లోపలికైతే తీసుకొని వెళ్తున్నారనమాట. అదేనండి, మనం కళ్యాణానికి ఏవైతే తీసుకొని వెళ్తామో అదేవిధంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి కూడా అన్ని రకాలుగా తీసుకొని వెళ్తున్నారనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. ఇంకా ఈరోజు వీడియోలో చాలా విశేషమైతే ఉందన్నమాట. ఇక్కడ తిరుప్పావడ సేవ జరిగింది అని చెప్పాను కదండి. అదే అంతేకాకుండా దశావతారాల హారతులు కూడా ఇచ్చారనమాట. ఆ దశావతారాల హారతులు 7 కొండలెక్కుతూ స్వామివారి 7 లడ్లు పెడుతూ ఎంత చక్కగా హారతిచ్చారు, అలాగే తిరుప్పావడ సేవ ఎలా జరిగింది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చాలా మంచి మంచిగా అయితే పూజా కార్యక్రమాలు అయితే అన్నీ జరిగాయి అన్నమాట. 7 శనివారాలు కూడా మనకి స్వామివారు ఎంతో విశేషమైనటువంటి అలంకారంలో మనందరికీ దర్శనమిచ్చారు కదా. అంతే చక్కగా ఈ 7వ శనివారం కూడా అంతకంటే చక్కటి అలంకారంలో మనకి స్వామివారు అయితే దర్శనమిచ్చారనమాట. నిజంగా ఇక్కడ స్వామివారిని చూసినట్లయితే మీరు మనకి తిరుమల నుంచి ఆ వెంకటేశ్వర స్వామి నడిచి వచ్చారా అన్నట్టుగా అనిపిస్తున్నారనమాట. అంత చక్కగా అయితే ఇక్కడ అయ్యగారు అలంకారం చేశారు. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి.
ఓం శ్రీవత్సవక్షసే నమః, ఓం సర్వేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః, ఓం పరంజ్యోతిషే నమః, ఓం వైకుంఠపతయే నమః, ఓం అవ్యయాయ నమః, ఓం సుధాతనవే నమః, ఓం యాదవేంద్రాయ నమః, ఓం నిత్యయౌవనమూర్తయే నమః, ఓం చతుర్వేదాత్మకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం పద్మినీప్రియాయ నమః, ఓం ధరాపతయే నమః, ఓం సురపతయే నమః, ఓం నిర్మలాయ నమః, ఓం దేవపూజితాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం త్రిధామ్నే నమః, ఓం త్రిగుణాశ్రయాయ నమః, ఓం నిర్వికల్పాయ నమః, ఓం నిష్కలంకాయ నమః, ఓం నిరంతరాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం నిరాభాసాయ నమః, ఓం సత్యతృప్తాయ నమః, ఓం నిరుపద్రవాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం గదాధరాయ నమః, ఓం శారంగపాణే నమః, ఓం నందకే నమః, ఓం శంఖధరాయ నమః, ఓం అనేకమూర్తయే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం కటిహస్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం దీనబంధవే నమః, ఓం ఆర్తలోకభయప్రదాయ నమః, ఓం ఆకాశరాజవరదాయ నమః, ఓం యోగి పద్మమందిరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం కరుణాకరాయ నమః, ఓం జగత్కారకాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం సింధుమారాయ నమః, ఓం జటామకుటశోభితాయ నమః, ఓం శంఖమజ్జోల సంబంధితాయ నమః, ఓం నీలమేఘశ్యామతనవే నమః, ఓం బిల్వపత్రార్చనప్రియాయ నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగత్కర్తే నమః, ఓం జగత్సాక్షిణే నమః, ఓం జగత్పతయే నమః, ఓం సిద్ధిదాతప్రదాయకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం దశాయ నమః, ఓం దశరూపవతే నమః, ఓం దేవకీనందనాయ నమః, ఓం శౌరయే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం కన్యాశ్రవణతారేభ్యాయ నమః, ఓం పీతాంబరధరాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం హృదయాసక్తమానసాయ నమః, ఓం అశ్వారూఢాయ నమః, ఓం ఖడ్గధారిణే నమః, ఓం ధనార్జన సముత్సాయ నమః, ఓం ఘనసారసమర్పితకస్తూరితిలకోజ్వలాయ నమః, ఓం సచ్చిదానందరూపాయ నమః, ఓం జగన్మంగళదాయకాయ నమః, ఓం యజ్ఞరూపాయ నమః, ఓం యజ్ఞభోక్తే నమః, ఓం చిన్మయాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం పరమార్థప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం దోదండ విక్రమాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ విభవే నమః, ఓం జగదీశ్వరాయ నమః, ఓం వృషాచలవాసినే నమః, ఓం మేరుపురగిరీశాయ నమః. సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం సుజయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం నిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం క్షీరోదసంభవాయ నమః, ఓం అనుగ్రహపరాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం బుద్ధే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం దుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాయాంబరాయ నమః, ఓం శ్రియే నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారాంగాయ నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధయే నమః, ఓం స్నేహ సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపేశ కథానందాయ నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం జైగోపర్వవారిణ్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యై నమః.
రాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా, ఇద్దరి తల్లుల వడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా, రావోయి విఘ్నరాజా. పావన చరితుడవయ్యా, పార్వతి నందన రావా, పార్వతి పుత్రుడవయ్యా, రావోయి విఘ్నరాజా, నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. వెంకటేశ్వర చరితం పాడగదలచితినయ్యా,
అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రాబోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రాబోయి విఘ్నరాజా.
అక్కడ పెట్టేయండి.
పాపములన్నీ తొలగు గదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుని వద్దకు నారదముని వచ్చుట.
శ్రీనివాసుని పెళ్లి వార్త ముల్లోకాల వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుడు కుబేరుని వద్ద ధనమును అప్పుగా తీసుకుని
ధనపతి అయిన కుబేరుని వద్ద అప్పుగా ధనమును అడిగెనుగా. ధనమును ఇచ్చిన ఫలితము నిమ్మని ధనపతి స్వామిని అడిగెనుగా. కలియుగమంతా ఉన్న వరకు వడ్డీ నీకే కట్టెదను, వడ్డీ కాసుల వాడు అంటూ భక్తులు నన్నే పిలచెదరు. ఆనందముతో కుబేరుడప్పుడు ధనరాశుల
విశ్వకర్మ నగరమును నిర్మించుట.
ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా. దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలిచెనుగా. సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా. నారాయణుడి ఆజ్ఞగైకొని విశ్వకర్మయే మొదలు పెట్టి నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి త్రిభువన జన నయనాభిరామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ త్రిభువన జన నయనాభిరామ జయ జయ శ్రీరామ తారక రామ దశరథ రామ
తీస్తున్నారా? ఇంకా కాలేదా?
పట్టాభిరామ జయ జయ శ్రీరామ రామారమికుల జలనిధి సోమ భూమి సుధాకామ కామికదాయక కరుణాధామ కోమల నీల సరోజ శ్యామ జయ జయ శ్రీరామ. దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా. యక్షులెల్లరూ గానము చేయక నాగ కన్యలే నాట్యము
నేను కూర్చుంటే మళ్ళీ ఇబ్బంది.
స్వాగతం సుస్వాగతం మాతకు స్వాగతం సుస్వాగతం. దేవతలందరూ దిగి వచ్చారు స్వాగతం సుస్వాగతం. యోగులు మునులు తపస్యాలులకు స్వాగతం సుస్వాగతం. భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. కోటమి పెనగటి చెమటల పంకపు పూలల పరిమళము వెంకటపతిపై వెలపులు దించేరు సంకుమదంపుల జాజర. ఆకాశరాజు శిరమును వంచి స్వామి పదములు కడిగెనుగా. పదములు కడిగిన జలమును గైకొని దంపతులు ఇరువురు శిరమున దాచి స్వామి పదముల పుష్పములుంచి భక్తితో నమస్కరించిరిగా. పండితులిరువురు మంత్రాలు చదవంగా స్వామికి ఉత్తర దండాలు వేసి తెల్లని వస్త్రము తెలగా పట్టి పద్మావతిని కూర్చోబెట్టి ఆకాశరాజు దంపతులిరువురు పద్మావతి చేతిని పట్టి స్వామి దోసిట ఉంచినారు, కన్యాదానం చేసినారు. జీలకర్ర బెల్లం కలిపి చక్కగా రెండు ముద్దలు చేసి వరడు వధువు చేతుల పెట్టి ఇరువురి శిరముల పెట్టించెనుగా. బాజాలు మేళాలు మిన్నంటి మ్రోగంగా విప్రులు తిరి కృష్ణ ఎందుకు పోతివో పోయి వస్తివి. ఆడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. ముద్దు రుక్మిణి చేతికి చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతము వేడి రాధకు చెండు వేయరా. చెండనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. వెనుకకు అడుగులు వేయసాగే మొదటి పాదము
పెట్టినంతనే. అంజనాద్రివాస గోవింద గోవింద, రమణ గోవింద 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 గోవింద.
అలాగే పైకి అంతే.
గోవింద గోవింద.
వేసినంతనే నీలాద్రి పదములు కడిగే
గోవిందా
శేషాద్రి గొడుగు పట్టే శేషాద్రివాస గోవింద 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 గోవింద.
చేయి పట్టుకో.
అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే నారాయణాద్రివాస గోవింద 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 గోవింద. అరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే నారాయణాద్రివాస గోవింద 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 గోవింద. అడుగు వెంకటాద్రి గోవింద వెంకటాద్రివాస గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఏడవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గోవింద. శైలము ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా. సప్తశైలవాస గోవింద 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 గోవింద. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
చూపించు నాకు అమ్మగారు చూపించి.
చీర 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 చీర.
తొందరగా ప్రమిదలు అది అతుక్కుంటుంది. అయిందా?
వేసేయండి.
అట్లా వేసేయి.
స్తనగిరి తటే శుద్ధముద్బోధ్య కృష్ణం
పారాధ్యం సంస్కృతి సరసిమధ్యాపయంతి గోశిష్టాయాం సజని గళితం యా ఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ఇంకా లేట్ అయిపోతుంది. అన్నవయల్ புதுவை
వయల్ புதுவை ஆடால் வந்து திருப்பாவை பல்பதியம்
வந்து திருப்பாவை பல்பதியம் இன்னிசையால்
மாலை
சூடி கொடுத்த சுடற்கொடியை பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்னை விதி என்றை மாத்தம்.
మొత్తం కుమారి గారు మొత్తమా ఏంటంటే 30 శ్లోకాలు.
అటు నాలుగు ఇటు నాలుగు లైన్ అది.
మళ్ళీ మొదలు పెట్టు ఇక్కడ.
போதுவீர் போதுமினோ நேரலையீர் சீர்மல்கும் மாயப்பாடி செல்வத் திருமீர்காள் கூர்வேல் கொடுந்திழலன் நந்தகோபன் குமரன்.
நாராயணனே நமக்கை பறை தருவார் பாரோர் புகழ் பணிந்தேலோரெம்பாவாய். மணிவண்ணன் என்னரை வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீனே நிலை கதவம்
அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்திராய் கொங்கண அபிமான பங்கமாய் வந்து நிப்பள்ளி கட்டில் கிடே செங்கமிருப்போர் போல் வந்து தலை செய்தோ கிங்கினி மாலை செய்த தாமரை பூ போலே.
செங்கன் சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கனிரண்டம் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் எழுந்தேலோரெம்பாவாய்.
மாரிமலை மலை అవి నీకై ఉంచితి రారా, అల్లరి చేయక మాని నువ్వారగించగా రారా, అల్లరి చేయక మాని
అట్లు పెడతారా? నేతట్లు ఇట్లా పెడతారా? బాగుంటుందా నేతట్లు? నా అంటున్నా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
చూసారు కదండి పూజ అంతా ఎంత చక్కగా కంప్లీట్ అయింది అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అలంకారాలు అయితే ఉన్నాయి కదండి. దశ అవతారాలలో వెంకటేశ్వర స్వామి మనకి ఎలా ఉంటారో ఇక్కడ అన్ని రూపాలలో ఎలా ఉన్నాడో మీరైతే చూసేద్దరు. అండ్ అంతేకాకుండా ఇక్కడ దశావతారాల వెంకటేశ్వర స్వామిని కూడా మీరు చూసేయచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క అవతారంలో స్వామివారు ఎలా ఉంటారు అనేది ఒకసారి ఇక్కడ చూసేయండి. ముందుగా మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రతి ఒక్క అవతారంలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారు కూడా చూసేసి, అండ్ అలాగే దశావతారాల హారతులు కూడా ఇస్తారనమాట. ఇంకా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపో వచ్చేసింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోగానే ఒక్కొక్క అవతారంతో ఉన్న దీపాల హారతులతో స్వామివారికి హారతులు అయితే ఇచ్చారు. ఎంతో విశేషంగా దశావతార హారతుల మీద పాట అయితే ఉంది కదండి, ఆ పాట పాడుతూ ఎంతో చక్కగా హారతులు అయితే ఇచ్చేశారు. అండ్ అలాగే ఇంకా ఇది అయిపోగానే మనకి కుంభహారతి, నక్షత్ర హారతి అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా హారతులు అయితే ఇచ్చేసారనమాట. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోకి ఒక లైక్ చేయాలనుకుంటే లైక్ చేసేసి వీడియోని అందరికీ షేర్ చేసేయండి. ఇప్పుడు హారతులు అయితే చూసేద్దాం.
దాల్చినావుగా ప్రహ్లాదుని భక్తికి మెచ్చినావుగా. నరసింహావతార గోవింద గోవింద, వామనావతారము గోవింద గోవింద, కృష్ణావతారమును దాల్చినావుగా, కృష్ణావతారమును దాల్చినావుగా, ధర్మము రక్షణ నీవు వెలిసినావుగా, శ్రీ వెంకటేశ మూర్తిగా తిరుమల శ్రీ వెంకటేశ.
దశావతార హారతులన్నీ అయిపోగానే ఇలా ఏకహారతి, కుంభహారతి, నక్షత్ర హారతి ఇవన్నీ కూడా ఇస్తున్నారనమాట. పిండి దీపాలతో హారతులు కూడా ఇచ్చారు ఎంతో చక్కగా, అవి కూడా చూసేయండి. ఇంకెందుకు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then, keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సకృతాయ సుమంగళం.
లేరని దశారథుండు తపంబు చేయగా మేచి అగ్నిహోత్రుడు పాయసాన్నపు పాత్రను సగెను.
జరగమ్మా అని చెప్పా ఇందాక.
మేచి వచ్చిన అగ్నిహోత్రుడు పాయసాన్నపు
சேவித்தும் உன் பொத்தாமரே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மை துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தே வலியங்களை கொள்ளாமல் போகாது. எத்தை பறை கொள்வான் அன்றுதான் கோவிந்தா. எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோம் உனக்கே நாம் செய்வோம். மத்தை நங்கா மங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்க கடல் உன் பொத்தாமரே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மை துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தே வலயங்களை கொள்ளாமல் போகாது. எத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா. எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாமோ உனக்கே நாமாட் செய்வோம். அணிபுதுவை பெண்கமல தன்னறியல் பட்டர் பிரான் கோதை சொன்னார். செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கை பரிசுரை பால் இரண்டு மால்வரை தோள் செங்கல் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறவரெம்பாவார். வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை.
గబగబా కానివ్వండి.
గోవిందా.